రేపు KUPPAM:కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్. కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆవుల గోపి కుప్పం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడారు. రేపు మధ్యాహ్నం 12 గంటలకు నామినేషన్లు వేయబోతున్నాం. నామినేషన్ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలి రావాలి. ప్రజలకు సంక్షేమ పథకాలను పారదర్శకంగా అమలు చేస్తాం. ఉపాధి కూలీలకు రోజులకు 400 రూపాయలు అందజేస్తాం. 1983 నుంచి కుప్పంలో ఇప్పటివరకు ఎమ్మెల్యేగా లోకల్ వ్యక్తులను గెలిపించలేదు. కుప్పం ప్రజలందరూ ఆలోచించి స్థానికులకు అవకాశం ఇవ్వాలి. నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి.
కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మరియు ప్రజలకి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ కుప్పం ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ప్రకటించింది. ఇదివరకే కూడా ప్రచార కార్యక్రమాలను చేపడుతూ ఉన్నాం. రేపు 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేస్తున్నాను. మొన్న రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి శర్మిలారెడ్డి గారి చేతుల మీదుగా గుంతకల్లో బీఫారం అందజేశారు. దాన్ని కూడా తీసుకొని వచ్చాం. ఇక రేపు అందరూ నాయకులు, కార్యకర్తలతో మరియు ప్రజలతో కలిసి నామినేషన్ దాఖలు చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోనూ దేశంలోనూ అధికారంలోకి వస్తే ప్రజలకి విస్తృతమైనటువంటి మేనిఫెస్టో, మంచి మేనిఫెస్టో విడుదల చేసింది. ఆ మేనిఫెస్టో కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీకి మంచి ఆదరణ తీసుకురావాలనే దీంతో అందరం కూడా కష్టపడుతున్నాం. ఈరోజు మహిళలకి కాంగ్రెస్ పార్టీ ఒక బృహత్తరమైనటువంటి పథకాన్ని ప్రవేశపెట్టింది. అదేమంటే నెలకి ప్రతి మహిళకి 8,333 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం. అది సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరానికి 5 లక్షలు. అది కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినా, రాష్ట్రంలో శర్మిలారెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా ఈ పథకం వర్తిస్తుంది. ఈరోజు రైతులు పడుతున్నటువంటి బాధలు, రైతులను చూసి రైతుల కోసం 2 లక్షల రుణమాఫీ. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసింది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏమీ కూడా రుణమాఫీ ఊసే ఎత్తలేదు. ఈసారి మళ్ళీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, రైతులకు రుణమాఫీ లభిస్తుంది. ఇక నిరుపేదలు ఇల్లు కట్టుకోవడానికి ఇప్పుడు 1,80,000 మీరు చూశారు, కార్డున్న ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు అనే పేరుతో ఇచ్చారు. అదే పథకాన్ని మళ్ళీ తీసుకొచ్చి 5 లక్షల గృహ నిర్మాణానికి ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేపట్టారు. ఇంకా ఉపాధి హామీ కూలీలకి రోజుకి వేతనం 400 రూపాయల వరకు పెంచే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేపడతా ఉంది. వీటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చేదానికోసం ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు పనిచేయాలి. అదేవిధంగా కుప్పం నియోజకవర్గ ఓటర్లని, ప్రజల్ని, యువతని అందరినీ కూడా నేను కోరేది ఒకే ఒక విషయం. 1983 నుండి ఇప్పటి వరకు కూడా కుప్పం లోకల్ వ్యక్తి శాసనసభ్యుడు కాలేదు. 1983లో రంగస్వామి నాయుడు గారు కూడా ఆయన బయట ఇంకా వచ్చి స్థిరపడినటువంటి వ్యక్తి. ఆయన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 89 నుండి ఇక్కడ ఉన్నారు. అతను కూడా బయట ప్రాంత వ్యక్తి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా దానికి అనుగుణంగా బయట నుండి హైదరాబాద్ నుండి వ్యక్తిని తీసుకొచ్చి పెట్టారు. ఇవన్నీ కూడా ప్రజలు ఒకసారి గుర్తించండి. గుర్తించి ఎవరైతే మీకు స్థానికుడై ఉంటారో, స్థానికులు అందుబాటులో ఉంటారు, స్థానికులు మీ సమస్యల మీద స్పందిస్తారు, మీకు ఎల్లప్పుడూ మీ సమస్యల మీద వస్తారు. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో అధికార యంత్రాంగ అవినీతి అనేది పెచ్చుమీరిపోయింది. అసలు అధికారులు ఒకప్పుడు కొంతమందికి దిక్కుడే చోటు చెప్పుకోనేటువంటి లేకపోవడం, స్థానిక ఎమ్మెల్యే లేకపోవడం. అందువల్ల ప్రజలందరూ యువత ముఖ్యంగా గుర్తించి ఈ 40 సంవత్సరాలు మనం బయట వ్యక్తులను భుజాన మోసాం, ఇకనైనా కనీసం వాళ్ళని కిందకు దించి కుప్పం వ్యక్తులకు ప్రాధాన్యత ఇవ్వాలని ఈ కుప్పం ప్రజల్ని పదే పదే కోరుతూ, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సమన్వయంతో మేము పనిచేసుకుంటూ పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తామని మేమందరం కూడా ఈ సందర్భంగా ముక్తకంఠంతో తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై కాంగ్రెస్.